బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. ఆదివారం సాయంత్రం నుంచి సోమవారం రాత్రి వరకు ఎడతెరిపి లేకుండా జల్లులు పడుతూనే ఉన్నాయి. వర్షాల ధాటికి వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహించగా పలుచోట్ల రాకపోకలకు విఘాతం కలిగింది. కొన్ని పట్టణాలలోని లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సిద్దిపేట జిల్లా వర్గల్లో అత్యధికంగా 23 సెంటీమీటర్ల వాన పడగా, మెదక్ జిల్లా అల్లాదుర్గంలో 22, కామారెడ్డి జిల్లా నిజాంసాగర్లో 21 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలంలో దాదాపు 4000 ఎకరాలకు పైగా వరి, పత్తి, కూరగాయల పంటలు నీట మునిగాయి. తొగుట, రాయపోల్ మండలంలో కురిసిన వర్షానికి పలు ఇండ్లు కూలిపోయాయి. ములుగులో 18.6, రాయపోల్లో 16.3, మర్కుక్లో 14.2, కొమురవెల్లిలో 12, గజ్వేల్లో 11.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నారాయణఖేడ్ పరిధిలోని నల్లవాగు, జహీరాబాద్లోని నారింజవాగు ప్రాజెక్టులు పూర్తిగా నిండాయి. జిల్లా పరిధిలో వాగులు ఉప్పొంగి ప్రవహించడంతో 10 మండలాల్లో రాకపోకలకు అంతరాయం కలిగింది.